హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. I often get questions, మీరు వర్క్ని ఎలా మేనేజ్ చేస్తారు, ఇంటిని ఎలా మేనేజ్ చేస్తారు, బేబీతో అండ్ యూట్యూబ్ ఎట్లా I mean చేస్తారు అని చెప్పి. సో ఒక గ్లిమ్స్ ఇద్దాం అనుకుంటున్నాను నా ఈవినింగ్ రొటీన్ చూపిస్తూ మీకు. సో నా ఈవినింగ్స్ అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతాయి అనమాట. లైక్ ఫైవ్ ఓ క్లాక్కి నేను లాగిన్ అవుతాను అండ్ ఫైవ్ టు సిక్స్ work చేసి సిక్స్ ఓ క్లాక్కి ఒక బ్రేక్ తీసుకున్నాను ఈ రోజు అయితే. సో యాక్చువల్గా అత్తమ్మ లేరనమాట, ఊరెళ్ళారు. సో కుకింగ్ అదంతా కూడా ఇప్పుడు నేనే చేయాల్సి వస్తుంది. సో మార్నింగ్ ఉండే రష్ వల్ల లైక్ మోహన్కి బాక్స్ ప్యాక్ చేయాలి, కుకింగ్ చేయాలి, బేబీని చూసుకోవాలి. ఆ రష్లో నాకు పూజ చేసే అంత టైం ఉండదు. సో అందుకని ఈవినింగ్స్ టైం తీసుకొని చేస్తానన్నమాట, ఒక fifteen twenty minutes. So six ఓ క్లాక్కి బ్రేక్ తీసుకొని స్నానం చేసి పూజ చేసుకుంటాను. నాకు అరౌండ్ హాఫ్ అన్ అవర్ పడుతుంది పూజ అంతా కంప్లీట్ అవ్వడానికి స్నానం చేశాక. సో ఆ రిచువల్ ఫాలో అవుతున్నాను అనమాట. మీ అందరికీ తెలిసిందే, లైక్ నా వ్లాగ్స్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి నేను కృష్ణుడి ముందు మటుకే దీపం వెలిగిస్తానన్నమాట. ఏదైతే మెయిన్ పూజ రూమ్ ఉంటుందో అక్కడ మోస్ట్లీ అత్తమ్మ వెలిగిస్తారు. అత్తమ్మ లేనప్పుడు నాకు టైం దొరికితే అదంతా క్లియర్ చేసి నేను కూడా చేస్తానన్నమాట. సో కృష్ణుడికి దీపం పెట్టేసిన తర్వాత ఇట్లా ధూపం అయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఈవినింగ్స్లో పూజ చేసినా చేయకపోయినా ఇల్లంతా ధూపం వేస్తానన్నమాట. ఎందుకంటే వర్షాకాలం కదా మెయిన్గా, ఇప్పుడు అంతా తేమ తేమగా మాయిశ్చరింగ్గా ఉంటుంది ఇల్లంతా, ఎక్కడ చూసినా చలి చలిగాల. అండ్ మాకు మొక్కలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంట్లో ఏంటంటే ఆ చిన్న దోమలు రావడం కానీ మస్కిటోస్ కానీ ఎక్కువ ఉంటాయి అన్నమాట, పురుగుల్లాగా. సో ఇలా మంచి అరోమా ఉన్న ఒక ధూపం వేసినా లేకపోతే మంచి మన సాంబ్రాణి ధూపం వేసినా కూడా దోమలు కానీ అవేమీ ఎక్కువ ఉండవు. సో నేను ఖచ్చితంగా everyday evening six o'clock or seven ఓ క్లాక్కి ఇలా ధూపం చూపిస్తాను అనమాట. ఖచ్చితంగా ఇల్లంతా ధూపం వేస్తాను. అండ్ బయట తులసి మొక్క దగ్గర కూడా దీపం పెడుతున్నాను ఈరోజు. సో రోజు మార్నింగ్ అత్తమ్మ పెట్టేస్తారు, ఈవినింగ్ స్పెషల్గా పూజలు అంటూ ఏం చేయము. బట్ ఆ రోజు నాకు మార్నింగ్ కుదరలేదు కాబట్టి ఈవినింగ్ పెడుతున్నాను అనమాట తులసి మొక్క ముందు కూడా. అండ్ యూజువల్గా ఇక్కడ బుద్ధుడు ఉన్నాడు కదా, ఆ బుద్ధుడి దగ్గర అయితే ఒక అరోమా ఫ్రేగ్రెన్ I mean ఒక అరోమా స్టిక్ ఒకటి వెలిగిస్తాను అండ్ క్యాండిల్ అయితే వెలిగిస్తాను ఎవ్రీడే ఈవినింగ్. సో దాంతోపాటు ఈరోజు ఏంటంటే దీపం కూడా పెడుతున్నాను అనమాట.
చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది కదా ఇట్లా ఒక ప్లెజెంట్ ఇంటిని చూస్తే. నాకు ఎందుకో ఈ వైబ్స్ చాలా ఇష్టం. ఆ మంచి అరోమా ఉన్న ఇల్లు, గ్రీనరీతో ఉన్న ఇల్లు, క్లీన్గా ఉన్న ఇల్లు. సో ఇల్లు ఎప్పుడు క్లీన్గా ఉన్నా, లైక్ అరోమాతో మంచి స్మెల్తో ఉన్నా కూడా లక్ష్మీదేవి ఖచ్చితంగా అక్కడ ఉంటుందంట. సో అది నిజమో కాదో నాకు తెలియదు కానీ I always believe in that. So and I'm back to the kitchen. So యాక్చువల్గా ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయింది టైము. సో డిన్నర్ మేము ఎయిట్ కల్లా ఫినిష్ చేసేస్తాం అనమాట. సో తర్వాత మా పనమ్మాయి వచ్చి ఉన్న వెజల్స్ అన్నీ వాష్ చేసి వెళ్ళిపోతుంది, లైక్ నైన్ ఓ క్లాక్కి అలా వచ్చి. సో డిన్నర్కి వచ్చేసి ఈరోజు నేను కొంచెం కైండ్ ఆఫ్ పప్పుచారు ఇంకా ఎగ్ ఫ్రై అండ్ రైస్ పెడదామని చెప్పి అనుకుంటున్నాను. రైస్ వచ్చేసి మేము బ్రౌన్ రైసే వాడతామన్నమాట, I mean తింటాము. సో ఇది అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వాటర్లో నానపెడితే రైస్ బాగా వస్తుంది. అండ్ పప్పుచారుకి కూడా అంత I mean twenty minutes అలా పప్పు నానబెడతాను, బట్ అంత టైం లేదు ఈరోజు. అండ్ ఎగ్స్ మీరు ఎప్పుడైనా ఇలా కుక్కర్లో బాయిల్ చేశారా? ఇదైతే చాలా easiest and fastest way boil చేయడానికి. నాకు ఈ మధ్యనే తెలిసిందనమాట. సో నాకు వదిన ఉంటుంది, తను చెప్పింది ఇలా చేయాలి అని చెప్పి. సో ఏంటంటే నార్మల్ కుక్కర్లో వాటర్ పెట్టుకుని వేసేసుకుని ఆ గిన్నె పెట్టుకుని అందులో ఎగ్స్ వేసుకుంటే ఆ ప్రెషర్తోని లైక్ ఆ స్టీమ్తోని ఎగ్స్ బాయిల్ అయిపోతాయి. ఎగ్స్ కరెక్ట్గా పీల్ అవ్వకుండా రావడం అలా కూడా ఉండదు, బాగుంటుంది అనమాట. So I like this way, నేను అలానే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ పప్పు కూడా నానబెట్టుకుని పప్పు కూడా చేసేస్తున్నాను అనమాట. And sometimes I feel so ఇప్పుడు కుకింగ్ ఎంత ఈజీ అయిపోయింది కదా. ఇది వరకు అంటే ఒక పొయ్యి, కట్ల పొయ్యి, కట్ల పొయ్యి మీద నుంచి ఒకటే ఫ్లేమ్ ఉన్న పొయ్య, అండ్ ఆ తర్వాత రెండు బర్నర్లు, ఇప్పుడు అది కాదు ఇది కాదు అన్నట్టు నాలుగు బర్నర్లు. సో రకరకాల కుక్కర్లు, కుక్వేర్ ఎంత ఈజీ అయిపోయిందంటే కుకింగ్ ఇప్పుడు. Like half an hour forty మినిట్స్లో మీల్ అంతా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. సో అదే అనిపించింది నాకు. సో ఒకవైపు అన్నం అవుతుంది, పప్పు అవుతుంది, ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. సో అంత కన్వీనియంట్గా ఉంటుంది మనకి ఇప్పుడు. ఆబ్వియస్లీ మనకున్న ఈ లైఫ్లో కన్వీనియన్స్ లేకపోతే చాలా కష్టం ఈ ఫాస్టెస్ట్ లైఫ్లో. Okay, coming back to the work ఏంటి అని అంటే నేను పప్పులోనే రెండు టొమాటోస్ వేసి బాయిల్ చేసేస్తాను అనమాట. సో that ఆ ట్యాంగినెస్ ఉంటుంది పప్పుకి. నేను ఎప్పుడు పప్పు చేసినా ఇలానే చేస్తాను. సో అవన్నీ బాయిల్ అయ్యేలోపు నేను లైక్ నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటాను అనమాట. Like onions, chillies and tomatoes and కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటాను.
ఓకే, యాక్చువల్గా పప్పుచారుకి లైక్ చింతపండు మనం ముందు నానపెడతాం కదా, సో అంత టైం లేనప్పుడు నేను ఏం చేస్తానంటే హాట్ వాటర్తో నానబెట్టేస్తాను. సో అది ఈజీగా నానిపోయి తొందరగా అందులోంచి రసం వచ్చేస్తుంది అనమాట. అండ్ మీన్ వైల్ ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి. I show you ఎంత క్విక్ అండ్ ఈజీగా అయిపోయిందో. లైక్ త్రీ టు ఫోర్ విజిల్స్లో మంచిగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. అండ్ పప్పుచారు కూడా అయిపోయింది. సో పప్పుచారులో యాక్చువల్గా నేను ఎక్కువ ఏం వేయను, జస్ట్ అనియన్స్ అండ్ టొమాటోస్ వేస్తాను అండ్ ఆబ్వియస్లీ తాలింపు వేస్తాను. సో మీలో ఎంతమంది ఇలా చేస్తారు, లైక్ ఇంగువ వేసి తాలింపు వేస్తారు పప్పులో, ఇంకా లైక్ పప్పుచారులో? ఇది వరకు మేము మా మమ్మీ అయితే అంత వేసేది కాదు ఇంగువ, ఓన్లీ పచ్చళ్ళ వరకే వాడేది. బట్ పెళ్ళైన తర్వాత అత్తమ్మ పప్పులో పప్పుచారులో ఖచ్చితంగా ఇంగువ వేస్తారనమాట. నాకు కూడా ఇప్పుడు అలానే అలవాటు అయింది. So quick and easy recipes ఇవి. అండ్ యా, సాంబార్ కూడా పెడతాను, లైక్ ఎక్కువ టైం ఉన్నప్పుడు ముక్కలన్నీ వేసి సాంబార్ పెడతాను. బట్ క్విక్గా అయిపోవాలంటే ఇదే ఫాస్టెస్ట్ రెసిపీ అని చెప్పి నాకు అనిపిస్తుంది అనమాట. అండ్ లాస్ట్లో ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తాను. I don't know, I just love the taste of it. And almost done with the cooking. Like half an అవర్లో కుకింగ్ అయిపోతుంది నాకు. లైక్ ఫస్ట్ అయితే మా అమ్మాయికి కలిపి ఇచ్చేస్తానమాట. దానికోసం ముద్దపప్పు అది పక్కన తీసి పెడతాను, కారం అది ఏం లేకుండా. సో నేను అది కలిపిచ్చేస్తే మోహన్ తినిపించేస్తాడు. సో నేను ఈ వర్క్ అంతా చేసుకునే లోపు యాక్చువల్గా పొద్దు నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉంటుంది, around like ten o'clock నుంచి ఈవినింగ్ మోహన్ వచ్చే వరకు. సో మోహన్ వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా మొత్తం తనే టేక్ కేర్ చేస్తాడనమాట. బేబీకి తినిపించడం కానీ, డ్రెస్ చేంజింగ్ కానీ, డైపర్ చేంజింగ్ కానీ ఏదైనా తనే చేసి తనే ఆడిపిస్తాడు. సో that నాకు ఈ పనులన్నీ చేయడం ఈజీ అయిపోతుంది. And yeah, all done with cooking. And cooking అవ్వగానే నాకున్న హ్యాబిట్ ఏంటి అని అంటే, అంటే నాకు ఓసిడి కూడా కొంచెం ఎక్కువ కాబట్టి కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేస్తాను అండ్ గిన్నెలన్నీ ఖాళీ చేసేసి సింక్లో వేసేస్తాను అనమాట. సో యాక్చువల్గా మీరు చూస్తూ ఉంటే హాబ్ కూడా అంత ఖరాబ్ అవ్వదు, ఎందుకంటే నేను ఏదన్నా పడిన వెంటనే లైక్ నేను కుకింగ్ చేసేటప్పుడు ఒక వెట్ క్లాత్ ఒక డ్రై క్లాత్ నా దగ్గర ఎప్పుడూ ఉంటాయి. లైక్ ఏదైనా పడుతుంది అన్నప్పుడే వెంటనే తుడిచేస్తాను అనమాట స్టవ్ని. సో that ఈ హ్యాబిట్ వల్ల ఏంటి అంటే లాస్ట్లో మనం ఎక్కువ తుడుచుకుని దానికోసం టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఒక టూ టు ఫైవ్ మినిట్స్లో మొత్తం ఇట్లా కౌంటర్ టాప్ వైప్ చేసేసుకుంటే ఈజీ అనిపిస్తుంది నాకు పని. Yeah, that's all.
So it's almost seven o'clock అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవరే ఉంది నాకు బ్రేక్ టైమ్. సో ఈ హాఫ్ అన్ అవర్లో నేను క్విక్గా డిన్నర్ అరేంజ్ చేసేసి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి ఎయిట్ కల్లా డిన్నర్ ఫినిష్ చేసేస్తాము. Yeah, he still struggling to feed her. దానికి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయింది స్టార్ట్ చేసి, అండ్ ఫైనల్లీ అయితే ఫినిష్ చేశాడు. అండ్ దానికి పెట్టేసిన తర్వాత మేము కూడా తినేసామన్నమాట. And sometimes life is not always about roses. కొన్నిసార్లు దానికి ఉన్న ముళ్ళులాగా కూడా ఉంటుంది. Just look at our faces. దీనికి ముందే మేము ఒక చిన్న గొడవ పడ్డాం అనమాట, అందుకని మా మొహాలు అలా మాడిపోయి ఉన్నాయి. Please ignore that. So అది డిన్నర్ కూడా అయిపోయిన తర్వాత అంతా ఫినిష్ చేసేస్తాను. అండ్ ఈలోపు మా పనమ్మాయి కూడా వచ్చి లైక్ అన్ని డిషెస్ అన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోతుంది. ఎస్, మా మేడ్ డైలీ టూ టైమ్స్ వస్తుంది అనమాట. పొద్దున ఒకసారి, ఈవినింగ్ వెజిల్స్కి అయితే ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్తాను. సో ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ అయిపోతుంది. అత్తమ్మ ఉంటే టీవీ చూస్తూ ఫోన్లు మాట్లాడుతూ అట్లా ఇంట్లో సందడిగా ఉంటుంది. బట్ ఆవిడ లేనప్పుడు ఏంటంటే ఇంతే, వాళ్ళిద్దరు రూమ్లోకి వెళ్ళిపోయి అలా లైక్ వాళ్ళు ఆడుకోవడము ఏదో ఒకటి ఎంటర్టైన్ చేస్తాడనమాట మోహన్ తనని, బేబీని. అండ్ నేను ఇంకా ఇట్లా వర్క్ చేసుకుంటూ ఉంటాను. సో అరౌండ్ లైక్ మళ్ళీ సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్కి నేను స్టార్ట్ చేశాను అనమాట. And this work goes on till two or two thirty A M. So that's all for this video. Hope you guys like it. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all on the next video very soon. Bye bye.